Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకునే దోశలు చేసి చూపిస్తున్నానండి. ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ అయిపోయినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఒక 10-15 నిమిషాల్లో దోశలు వేసి పెట్టండి. చాలా టేస్ట్గా ఉంటాయి. అంతేకాకుండా తక్కువ టైంలోనే అయిపోతాయి. ఈ దోశలు వేయడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ అంటే తెలుసు కదా, ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అంటుంటాం. ఇలా రవ్వను వేసుకున్న తర్వాత మెత్తని పొడిలా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, రవ్వని ఇలా కొంచెం బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకొని ఈ రవ్వను ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే అరకప్పు బియ్యం పిండిని కూడా వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. మనం రవ్వ, గోధుమ పిండి, బియ్యం పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగును కూడా వేసుకోండి. అలాగే 1.5 కప్పు నీళ్ళను వేసుకొని పిండి అనేది ఉండలు లేకుండా బాగా కలపండి. నీళ్ళను ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలిపామంటే పిండి అనేది ఉండలు కట్టదు. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం గట్టి పడుతుంది. ఆ టైంలో మరొక అరకప్పు నీళ్ళను వేసుకొని పిండిని బాగా ఉండలు లేకుండా కలపండి. ఇక్కడ నేను మొత్తం మీద 2.5 కప్పుల వరకు నీళ్ళను వేసుకొని పిండిని కలిపానండి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ మీకు ఇలా కనుక రాకుంటే ఇంకొంచెం నీళ్ళను వేసుకొని అయినా పిండిని కలపండి. ఇలా కలిపిన తర్వాత బౌల్ పైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయండి. అలా చేయడం వలన పిండి అనేది చక్కగా నానుతుంది. ఈ పిండి నానేలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఒక ఇంచు అల్లం ముక్కలను వేసుకోండి. అలాగే పొట్టు తీసేసిన 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా కట్ చేసి వేసుకోండి. అలాగే మీ కారానికి తగ్గట్లు పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో 3-4 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఈ చట్నీ వచ్చేసి ఈ దోశల్లోకే కాదు, మనం రెగ్యులర్గా దోశలు ఇడ్లీలు వేసుకుంటుంటాం కదా, వాటిలోకైనా కానీ సూపర్గా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఆనియన్స్ పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కంప్లీట్గా చల్లారనివ్వండి.
తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపప్పును తీసుకోండి. ఇవి నేను ఇక్కడ ఒక 2 నిమిషాల పాటు వేయించి తీసుకుంటున్నానండి శనగపప్పుని. ఈ శనగపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొంచెం చింతపండును కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మనం చట్నీని ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటామో సేమ్ అలానే గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీలోకి ఇప్పుడు మనం పోపును పెట్టుకుందాం. అందుకోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి 1 టీ స్పూన్ పోపు దినుసులను వేసుకోండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అన్నీ కలిపి 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. అలాగే 2 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే కొంచెం ఇంగువను వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, పోపు ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని వేసుకోండి. అలాగే ఇదే మిక్సీ గిన్నెలో 1 కప్పు నీళ్ళను కూడా వేసుకొని ఈ చట్నీలో వేసేసి చట్నీని బాగా కలపండి. చట్నీ అనేది మనకి ఈ దోశలోకి కొంచెం పలుచగా ఉంటే బాగుంటుందండి. చూడండి, మీకు చట్నీ కనుక ఇలా లేకుంటే ఇంకొంచెం నీళ్ళనైనా వేసుకోండి. అంతేనండి, చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఎప్పుడు చేసుకునే చట్నీ కాకుండా ఒకసారి మీరు ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ చూడండి, మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి కూడా చక్కగా నానింది. 10 నిమిషాలకి పిండి బాగా నానింది కదా. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ బేకింగ్ సోడాను వేసుకోండి. వంట సోడా అంటాం కదా, అది ఒక అర టీ స్పూన్ వేసుకొని కలపండి. ఒకవేళ మీకు పిండి నానిన తర్వాత గట్టిగా ఏమన్నా అనిపిస్తే కొంచెం వాటర్ని వేసుకొని అయినా కానీ పిండిని ఈ కన్సిస్టెన్సీలోకి కలపండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి పిండి అనేది. ఇలా పిండిని కలిపిన తర్వాత స్టవ్ పైన దోశ ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ మీడియంగా హీట్ అయిన తర్వాత 2 గరిటెల పిండితో దోశను వేసుకోండి. దోశ ప్యాన్ అనేది మీడియం హీట్లోనే ఉండాలండి, మరీ ఎక్కువ హీట్ అయి ఉండకూడదు, అలాగని మరీ లో హీట్లో ఉండకూడదు. మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ దోశలు వేసుకున్నామంటే మనకి చక్కగా వస్తాయి. మనం నార్మల్గా వేసుకుంటాం కదా రౌండ్గా దోశలు, సేమ్ అలానే వస్తాయి. ఇలా దోశను వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ నూనెను అంచుల వెంట పైన కొంచెం వేసుకొని మీడియం ఫ్లేమ్లో దోశను బాగా కాల్చండి. చూడండి, దోశ ఒకవైపు ఇలా మంచిగా కాలిన తర్వాత నిదానంగా రెండో వైపుకి రివర్స్ చేసుకొని మరొక నిమిషం పాటు రెండో వైపు కూడా కాల్చండి.
దోశ ఇలా రెండో వైపు కూడా కాలిన తర్వాత ఈ దోశను ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, మనం రెగ్యులర్గా వేసుకుంటాం కదా దోశలు, సేమ్ అలానే ఉంది చూడ్డానికి. టేస్ట్ ఇంచుమించు అలానే ఉంటుంది, సేమ్ టేస్ట్ వస్తుందని చెప్పను కానీ ఇక్కడ నేను మీకు ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఈ దోశలు అనేం కాదులే కానీ మనం నార్మల్గా వేసుకునే దోశలైనా కానీ ప్యాన్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడే దోశలు వేసుకోండి. అప్పుడే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ప్యాన్ హీట్ ఎక్కువైనా అలాగే ప్యాన్ హీట్ బాగా తగ్గి ఉన్నా కానీ దోశలు అనేవి అంత పర్ఫెక్ట్గా రావు. మీడియం హీట్లో ఉన్నప్పుడు దోశ వేసుకున్న తర్వాత దోశను కూడా మీడియం ఫ్లేమ్లోనే కాల్చి తీసుకోండి. అప్పుడు దోశలు చాలా టేస్ట్గా వస్తాయి. ఈ దోశ కూడా ఒకవైపు మంచిగా కాలింది కాబట్టి రెండో వైపుకి రివర్స్ చేసుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటున్నాను. చూడండి, దోశ అనేది రెండు వైపులా చక్కగా కాలింది. ఈ దోశ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న కప్పు రవ్వ పిండికి 8 దోశలు అయ్యాయండి. మీరు ఇంకొంచెం ఎక్కువ మంది ఉన్నారంటే క్వాంటిటీ అనేది ఇంకొంచెం పెంచుకోండి. అంటే ఒక కప్పు రవ్వ వేసాను కదా, 2 కప్పులు రవ్వ వేసుకోండి. అంతేనండి. చూసారు కదా, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకునే దోశలు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.